హాయ్ అండి అందరికీ. ఇది వచ్చేసి చికెన్ కేక్ అండి. ఎప్పుడన్నా చూసారా, తిన్నారా? నేనైతే ఇక్కడ చికెన్ కేక్ అయితే చేశాను. దీనికి ఒక పెద్ద స్టోరీ ఉందండి. మొన్న నేను ఏదో కేక్ తయారు చేస్తే మా అమ్మాయి ఇంకా ఒకలాగా ఇష్టం లేనట్టు తింటుందన్నమాట. అంటే తనకి చికెన్ అంటే చాలా ఇష్టం అన్నమాట. చికెన్తో ఏ ఐటెం చేసినా తను చాలా ఇష్టంగా తింటుంది. అప్పుడు నేనైతే అన్నానమాట, ఇంక నీకు కే కేక్ కూడా చికెన్తోనే చెయ్యాలేమో, అప్పుడే ఇష్టంగా ఉంటుందేమో అనేసి అయితే అన్నాను. ఇంకా ఆ మాట పట్టుకుని మా అమ్మాయి అయితే ఇంక నువ్వు చికెన్ కేక్ చెయ్యి, చికెన్ కేక్ చెయ్యి అనేసి అయితే పట్టుపట్టింది. ఇంకా తన కోసం అయితే చికెన్ కేక్ అయితే చేశాను. ఇది చికెన్ బాగా ఇష్టమైన వాళ్ళకి ఇంకేం చేసినా బాగుంటుంది కదా, వాళ్ళైతే చాలా ఇష్టంగా తింటారండి. నేను ఇది ఎలా చేశాను ఏంటన్నది వీడియోలోకి వెళ్ళిపోదామా. ముందుగా వచ్చేసి బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. అది ఇలాగ చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని ఇంక ఇదైతే ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి శుభ్రంగా కడిగి అయితే పెట్టేసుకున్నానండి. కడిగేసుకుని ఇంకా ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నది. ఇంక ఇప్పుడు ఇందులో వచ్చేసి కొంచెం ఉప్పు, కారం, పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసేసుకోవాలి. కొంచెం చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోండి, ఎందుకంటే మనం ఆ కేక్లో ఆ బ్యాటర్లో కలుపుతాం కదా మొత్తం అంతా, అందుకోసమని కొంచెం చిన్నగానే ఉండాలి. ఇంక ఇవన్నీ వేసేసిన తర్వాత కొంచెం గరం మసాలా, కొంచెం బిర్యానీ సారీ చికెన్ మసాలా, ఇంక ఇవన్నీ మనం ఏమైతే వేస్తామో జీలకర్ర పొడి, ధనియాల పొడి ఇవన్నీ వేసేసుకుని కొంచెం సోయా సాస్ వేసుకోండి. ఇంకా అందులోనే కొంచెం రెడ్ చిల్లీ సాస్, కొంచెం గ్రీన్ చిల్లీ సాస్ కూడా వేసేసుకోండి. మీరు తినే ఇదిని బట్టి వేసుకోండి. అంటే మిమ్మల్ని చేయమని మాత్రం నేను చెప్పట్లేదు, నేను మా అమ్మాయి కోసం చేశాను అనమాట. ఇంకా మా అమ్మాయి మా పిల్లలు ఏదన్నా అడిగారనుకో నేను అది చేస్తాను అనమాట. నేను ఏదో విధంగా ట్రై చేసి నేను ఆ టేస్ట్ అయితే వాళ్ళకి చేసి తినిపిస్తాను. ఇంకా అందుకని చేశాను అనమాట. అలాగే మనం మన ఇంట్లో ఉన్న కారం కూడా కొంచెం అయితే వేసాను. ఇవన్నీ ఇలా కలిపేసుకోవాలి. ఇందులో ఉల్లిపాయ అలాంటివి ఏమీ వేయద్దు. ఇంక ఇలా కలిపేసుకుని ఒక కొంచెం పక్కన పెట్టేసుకోవాలి. ఇది ఫస్ట్ స్టెప్ అండి. చూసారు, ఇలా కలిపేసుకుని అయితే పక్కన పెట్టేసి ఇంక ఇప్పుడైతే ఒక చిన్న కడాయి పెట్టేసుకుని ఫస్ట్ అయితే మనం కొంచెం ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఇంక ఇక్కడైతే ఒక ఉల్లిపాయ అయితే తీసుకుని అవి సన్నగా కట్ చేసి అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు వచ్చేసి ఇంకా ఫ్రైడ్ ఆనియన్ కింద మనం ఫ్రై చేసేసుకోవాలి. చికెన్ బాగా ఇష్టంగా తినేవాళ్ళు చికెన్ ఎందులో వేసి తిన్నా కూడా తింటారు కదా. అయినా కేక్ అంటే ఎప్పుడు స్వీట్గానే తింటాం కదా, ఇలా కారం కారంగా ఒకసారి కేక్ కూడా తయారు చేసుకుంటే బాగానే ఉంటుందండి. ఇంకా టమాటా సాస్ వేసుకుని తింటే బాగానే ఉంటుంది. అదే చెప్తున్నాను కదా, చికెన్ అంటే బాగా ఇష్టపడే వాళ్ళకి ఇది బాగా నచ్చేస్తుంది. ఇంక ఈ ఉల్లిపాయలు వచ్చేసి మంచి కలర్ వచ్చే వరకు అయితే ఇలా వేయించేసుకోవాలి. ఇంత కలర్ వచ్చే వరకు వేయించుకుని దీన్ని పక్కకు తీసేసుకోవడమే.
ఇవైతే పక్కకు తీసేసుకొని ఇంకా అక్కడ మనం శుభ్రంగా కలిపి పెట్టుకున్నాం కదా చికెన్, బోన్లెస్ చికెన్ కలిపి పెట్టుకున్నాం కదా, ఇప్పుడైతే అదైతే ఫ్రై చేసేసుకోవాలి. ఇందులో మీరు కొంచెం కారం అది కొంచెం తినేదాన్ని బట్టి వేసుకోవాలి. ఇప్పుడు ఇది చక్కగా ఫ్రై చేసేసుకోండి. ఇంకా అలా కలుపుతూ ఉండాలి. చక్కగా ఫ్రై అయిపోతుంది. ఎందుకంటే ఇంకా అది బోన్లెస్ చికెన్ కదా, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కనుక చక్కగా ఫ్రై అయిపోద్ది. ఇంకా అందులో చికెన్లో వాటర్ అంతా బయటకు వచ్చే వరకు చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా ఆ వాటర్ తోటే ఆ చికెన్ పీసెస్ అన్నీ చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. ఇంకా బాగా డ్రైగా అయిపోయే వరకు అయితే మనం ఇలా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇక్కడైతే ఫ్రై రెడీ అయిపోయింది. ఈ మాత్రం ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇది మా అమ్మాయి చేయమన్నదని నేను చేశానండి. ఇంకా సెకండ్ స్టెప్ వచ్చేసి ఇంక ఇది ఫ్రై కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక నేను ఒక కుక్కర్ అయితే హీట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇందు ఈలోగా మనం కేక్ అంతా కలుపుకునేటప్పటికి ఇది హీట్ అయిపోద్ది కదా. ఇది ఒక పాత కుక్కర్ అయితే ఇంకా కేక్ కోసం అయితే దీన్ని ఇంక సెపరేట్గా పెట్టేసుకున్నాను నేను. ఇంకా ఆ కుక్కర్లోనే పెడతాను అనమాట. ఇప్పుడైతే ఇంకా ఒక బౌల్ తీసుకుని అందులో అయితే ఇంకా ఎగ్స్ అయితే ఒక మూడు ఎగ్స్ అయితే నేను వేసుకుంటున్నాను. అంటే ముందు ఒక రెండే వేద్దామని అనుకున్నాను, కాకపోతే ఇంకో ఎగ్ పట్టేటట్టు ఉందని చెప్పి ఇంకా మూడు అయితే ఎగ్స్ అయితే వేసేసాను అనమాట నేను. ఇది మొత్తం అంతా చక్కగా కలిసేటట్టు అయితే ఇంకా స్పూన్తో అలా కలిపేసుకోండి. బాగా కలిసిపోవాలన్నమాట చక్కగాని. ఇంకా మనం ఏ మిక్సీలో అలాగ ఏమీ వేయక్కర్లేదు, ఇలాగే సరిపోతుంది. ఇలాగ స్పూన్తో కొంచెం సేపు చేసామంటే చక్కగా అయిపోతుంది. ఇప్పుడు ఇంకా అందులోనే కొంచెం సాల్ట్ అయితే వేసేస్తున్నాను. చికెన్లో కూడా సాల్ట్ వేసాం కదా, ఇందులో కొంచెం బటర్ కూడా వేసుకుంటున్నాను. బటర్ కొంచెం కలవడానికి టైం పడుతుంది, అది కలగకపోయినా పర్వాలేదు, కొంచెం కొంచెం చిన్న చిన్న ముక్కలు ఉన్నా కూడా పర్వాలేదు. అది మనం కేక్ చేసేటప్పుడు చక్కగా కరిగిపోతుంది. ఇలా చక్కగా కలిపేసుకోవాలి.
ఇంక ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు మైదా అయితే తీసుకున్నాను. మీరు కావాలంటే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. ఇంకా అందులోనే కొంచెం baking soda, half tablespoon baking soda వేసుకున్నాను. సారీ, బేకింగ్ పౌడర్ వేసుకున్నాను. ఇంకా పావు టేబుల్ స్పూన్ వచ్చేసి ఇంకా బేకింగ్ సోడా అయితే వేసాను అనమాట. ఇంక ఇవన్నీ ఇలాగా చక్కగా జల్లించేసుకుని ఇంకా ఆ ఎగ్ మనం మిశ్రమం ఉంది కదా, ఇంకా అందులో చక్కగా బాగా కలిసేటట్టు అయితే కలిపేసుకోవాలి. ఇలా మొత్తం అంతా చక్కగా కలిపేసుకోవాలి. కొంచెం అది పిండి కొంచెం గట్టిగా ఉన్నట్లయితే కొంచెం పాలు వేసుకుని కలుపుకోండి. ఒక పావు కప్పు అయితే ఇంకా పాలు అయితే సరిపోయింది. ఇలా అయితే చక్కగా కలిపేసుకున్న తర్వాత మనం చికెన్ ఫ్రై ఉంది కదా, అది బాగా చల్లారనివ్వాలి. ఇంకొకసారి సాల్ట్ కూడా చూసేసుకోండి. ఇది స్వీట్ కాదు కదా, అందుకే మనం సాల్ట్ సాల్ట్ వేసుకున్నాం. ఇదేంటి సాల్ట్ అని మళ్ళీ అనుకుంటారు కదా. ఇదైతే ఇంకా ఇందులో అయితేనే నేను ఈ ఇత్తడి గిన్నెలోనే నేను చేస్తాను అనమాట. భలేగా కింద మాడకుండా చక్కగా వస్తుంది. కేకులన్నీ దీంట్లోనే చేస్తాను నేను. ఇంకా అదే నేను యూస్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఆయిల్ అప్లై చేసేసి నా దగ్గర ఉన్న మామూలు పేపరే, వైట్ పేపర్ ఇలా కట్ చేసేసి రౌండ్గా ఇంకా దానిపైన మళ్ళీ పిండి జల్లుకుని అయితే ఇలా పెట్టేసుకుంటున్నాను. మన ఇంట్లో ఉన్న వాటితోటే, ఇంకా ప్రత్యేకించి ఏవి నేను కొని తెచ్చుకోలేదు. ఇంక ఇలాగ అన్నీ అప్లై చేసి పెట్టేసుకుని ఇప్పుడు చికెన్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అది బాగా చల్లారిపోయింది. బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇందులో అయితే ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకోవాలి. సగం అయితే వేసుకుంటున్నాను, ఇంకో సగం అయితే పైన వేయడానికి అయితే ఉంచేసాను అనమాట. అలా చిన్న చిన్న పీసెస్ వేయడం వల్ల చాలా బాగుంటుంది. ఇందులోనే కొంచెం కొత్తిమీర, ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఫ్రైడ్ ఆనియన్, అవి కూడా వేసేసుకోవాలి. వేసుకుని ఒకసారి కలిపేసుకోవాలి. ఇక్కడైతే చక్కగా రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు ఇది వచ్చేసి ఇందాక మనం ఇంకా ఆయిల్ అప్లై చేసి పెట్టుకున్నాం కదా, ఇంకా ఆ గిన్నెలో మనం కేక్ ఎందులో అయితే తయారు చేస్తామో ఆ గిన్నెలో అయితే వేసేసుకోవాలి. ఇది మా అమ్మాయి అడిగిందని చెప్పి నేను చేశానండి. పిల్లలు అడిగితే చెయ్యాలి కదా, అందుకని చెప్పేసి తన కోసం అయితే చేశాను. ఇది అందరికీ నచ్చాలి అని ఏమీ లేదు. ఇంకా పైన అయితే మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్ వేసుకుని కొత్తిమీర వేసుకుని ఇంక ఇలా చికెన్ పీసెస్ ఇంకా కొన్ని ఉన్నాయి కదా, అవి అయితే పైన ఇలా వేసుకుంటే ఏంటంటే బాగుంటుంది. మనకి కేక్ రెడీ అయ్యే టైంకి చాలా బాగా పైన అంతా చికెన్ పీసెస్తో చాలా అందంగా ఉంటుంది. ఇంకా పైన వచ్చేసి ఇంకా చీజ్ అయితే ఇంకా ఇలా తురిమేసుకుని అది కూడా పైన వేసేసుకోవాలన్నమాట.
ఇప్పుడైతే ఇంక కుక్కర్లో పెట్టేసి అయితే ఇంక మూత పెట్టేశాను. ఇంకా కరెక్ట్గా అయితే నలభై నలభై ఐదు నిమిషాలు అయితే టైం పట్టిందండి. ఇంకా అలా సిమ్లో పెట్టేసి అయితే అలా కొంచెం సేపు ఉడికించాలి. ఇక్కడైతే మన చికెన్ కేక్ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే ఇంక చాక్ తోటి అయితే ఇంక ఇరవై అంచులంతా కట్ చేస్తున్నాను, కొంచెం లూజ్ చేస్తున్నాను. అలా చేస్తే కేక్ ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడ కేక్ రెడీ అయిపోయింది. ఇంక ప్లేట్లో తీసేసుకుందాం. చల్లారిపోయింది చక్కగానే. కొంచెం చల్లారితేనే బాగా అంటే తీయడానికి వీలుగా వస్తుంది అన్నమాట. నాకైతే ఇలా చేతికి కరెక్ట్గా సరిపోయింది కేక్ వచ్చేసి. చాలా చక్కగా మాడకుండా అయితే కేక్ వచ్చేసింది. స్వీట్ కేక్ కాదండి, చికెన్ కేక్ ఇది. చూడ్డానికి స్వీట్ కేక్లా ఉంది కదా, కాకపోతే చికెన్ కేక్. ఈ వీడియో ఎందుకు పెట్టానంటే మీరు కూడా ఇలా తయారు చేసుకోండి అని మాత్రం నేను చెప్పను. మా అమ్మాయి అడిగిందని నేను తయారు చేశాను. ఇంకా చికెన్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు వాళ్ళు ఎలా చేసినా కూడా తింటారు కనుక ఇంకా మా అమ్మాయి కోసం అయితే చేశాను. ఇది చాలా బాగుందని నేను చెప్పను, అసలు బాగోలేదని నేను చెప్పను. ఇంట్లో వాళ్ళందరూ అయితే ఇష్టంగానే తిన్నారు, సాస్లో వేసుకుని తిన్నారు. అదిగో మా అమ్మాయితోనే కట్ చేయించాను నేను కేకు. ఇక్కడైతే చికెన్ కేక్ అయితే రెడీ అయిపోయిందండి. నేను మా అమ్మాయి కోసం చేసిన చికెన్ కేకు. అందరికీ నచ్చాలని లేదు కదా, నేను అయితే మా అమ్మాయి కోసం చేశాను. అలాగని మిమ్మల్ని ట్రై చేయమని కూడా నేను చెప్పట్లేదు, ఇది గమనించవలసిందిగా కోరుతున్నాను. ఇందులో చికెన్ పీసెస్ ఎక్కువ వేసాను కదా, అది ఏంటంటే తింటుంటే ఆ పంట కింద పడి చిన్న చిన్న పీసెస్ చాలా బాగుంటుందండి. మా కేక్ అయితే రెడీ అయిపోయింది.